వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రం ధ్యేయంగా కేసీఆర్ గారు ఆంధ్ర నాయకులను ఎండగడుతూ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మహామహా నాయకులు ఉద్యమాన్ని అణిచివేయాలని కేసీఆర్ గారిని అనేక విధాలుగా బాధలు పెట్టినప్పటికీ పట్టువదలని విక్రమార్కుడిలాగా గులాబీ జెండా పట్టుకుని మరి అడుగులో అడుగేసుకుంటూ ఒకరిని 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 కలుపుకుంటూ రాష్ట్రమంతా మెచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినారు. అందరూ కలిసి వచ్చారు. కేసీఆర్ గారంటే ఒక నమ్మకం. ఒక్క తెలంగాణ రాష్ట్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కేసీఆర్ గారంటే అందరికీ తెలుసు. కేసీఆర్ వేరు, బీఆర్ఎస్ వేరు కాదు. బీఆర్ఎస్ఏ కేసీఆర్, కేసీఆరే బీఆర్ఎస్. టీఆర్ఎస్ అంటేనే కేసీఆర్ గారు. టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన అనే ఉద్దేశంతో స్థాపించినప్పటికీ అనేక ఇబ్బందులు, అనేక ఆటంకాలు కల్పిస్తుంటే తప్పని పరిస్థితిలో తన ప్రాణాన్ని పణంగా పెట్టైనా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి నిర్ణయం తీసుకొని తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. ప్రపంచమంతా కేసీఆర్ అంటే ఎంత గౌరవం ఉందో ఈరోజు వారి పిల్లల్ని కూడా అంతే గౌరవిస్తారు. కానీ ఇలాంటి సందర్భంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కూడా నా బాసులు ప్రజలే అని చెప్పి, నా బాసులు ఢిల్లీలో ఉండరు, నా బాసులు గల్లీలో ఉంటారని చెప్పి ప్రజల నిర్ణయాలను, ప్రజల కష్టాల్ని గమనిస్తూ వాళ్ళకు కావాల్సిన అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తెలంగాణ ప్రజల్ని ఒక గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉంచున్నారు కేసీఆర్ గారు. BRS పార్టీ అంటేనే ఈరోజు బీజేపీకైనా కాంగ్రెస్ పార్టీకైనా హడలెత్తిచ్చే పార్టీ BRS పార్టీ. మొన్న ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయినా, పార్లమెంట్ ఎన్నికలలో సీట్లు రాకపోయినా ప్రజలు మాత్రం మళ్ళీ కేసీఆరే కావాలి, మళ్ళీ బీఆర్ఎస్ఏ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. అడుగడుగునా క్షేత్రస్థాయిలో ఇది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి ప్రస్థానంలో పార్టీ ఈరోజు ఇబ్బందుల పరిస్థితిలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు 20 నెలలుగా వాస్తవంగా మరి ప్రజలు ఏం కోరుకుంటున్నారు దాన్ని బట్టి మనం ముందుకు అడిగేద్దామని చెప్పి మొన్న ఏప్రిల్ 27 వరకు కూడా వారు స్వయంగా ప్రజాక్షేత్రంలోకి రాలేదు. పార్టీ పుట్టినరోజు పండగ నాడు ఆ రోజు మరి మనందరికీ తెలుసు, పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి తనేం చెప్పదలుచుకున్నారో చెప్పినారు. BRS పార్టీ యొక్క ప్రస్థానం, BRS పార్టీ యొక్క గౌరవం ఇంకా పెద్దగా పెరిగేటట్టుగా వారు ప్రవర్తించిన తీరు దేశమంతా ఒక చర్చ అయింది. రేవంత్ రెడ్డి గారు దాన్ని ఓర్చుకోలేకపోయినారు. నన్ను ఒక్కసారి కూడా యాద్ చేయకపోయే కేసీఆర్, కాంగ్రెస్ పార్టీని కూడా యాద్ చేయకపోయే కేసీఆర్ అని చెప్పి ఓర్చుకోలేని పరిస్థితి. అంత గొప్పగా కేసీఆర్ గారి ప్రసంగం ఉండే. మన పార్టీ ఏంది, పార్టీ పుట్టింది ఎట్లా, ప్రస్థానం ఏంది, భవిష్యత్ ఏంది అనే విషయాల గురించి చాలా కూలంకుషంగా కేసీఆర్ గారి ప్రసంగంలో మనందరికీ అర్థమైనప్పటికీ ఎందుకో కవిత గారికి మాత్రం అది అర్థం కానట్టుంది.
పార్టీ ఎంత ఉంటే ఎంత పోతే ఎంత అంటే కవిత గారు మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, టీఆర్ఎస్ పార్టీ BRS పార్టీ ఉంది కాబట్టి రెండుసార్లు మీకు పార్లమెంటు నియోజకవర్గంలో రెండుసార్లు బీఫామ్లు ఇచ్చే అవకాశం ఇచ్చింది పార్టీ, రెండుసార్లు మీకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది పార్టీ. ఎట్లా మర్చిపోయినారు మీరు? ఏ విధంగా మర్చిపోయినారు మీరు? పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటున్నారు. క్షేత్రస్థాయిలో అడుగు పెట్టండి. ఈరోజు పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని నిలదీసే పరిస్థితి వచ్చింది. మీకు మీరుగా మీ స్థాయిని తగ్గించుకున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు సమిష్టి నిర్ణయం కేసీఆర్ గారు నిజంగా సత్యవతి అక్క చెప్పినట్టు ఇది ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీది రక్తబంధమే కావచ్చు, మీరు కన్న కూతురు కావచ్చు, కానీ BRS పార్టీని కేసీఆర్ గారు ఒక కన్న తండ్రిలాగా కోట్లాది మంది ప్రజలు ఈరోజు కేసీఆర్ గారిని బాపు అని పిలుచుకుంటారు. నువ్వు నాన్న అని పిలుస్తావో ఏం పిలుస్తావో తెలియదు, కానీ కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాపు అని పిలుచుకుంటారు. అంత గొప్పగా ఆ బంధం అనేది కేసీఆర్ గారితో ముడిపడి ఉంది, BRS పార్టీతో ముడిపడి ఉంది. BRS పార్టీ నీకు నచ్చలేదేమో కానీ కేసీఆరే BRS, బీఆర్ఎస్ఏ కేసీఆర్. అలాంటి పార్టీని ఈరోజు ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడినారు. కోట్లాది మంది ప్రజలు మళ్ళా బీఆర్ఎస్ఏ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. ఇట్లాంటి సందర్భంలో ముఖ్యంగా కేసీఆర్ గారు కొంత మానసికంగా ఒత్తిడిలో ఉన్న సందర్భంలో ఒక కన్న కూతురుగా మీరు చేయాల్సిన కామెంట్స్ అవి కావు, మీరు మాట్లాడాల్సిన విషయాలు అవి కావు. ఈరోజు BRS పార్టీని ఒక మాట అన్నారు, ఉంటే ఎంత పోతే ఎంత అన్నారు అంటే అది కేసీఆర్ గారు అన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. పార్టీకి అనేక మంది ద్రోహం చేసినారు, అందులో మీరు కూడా ఒకరిగా మిగిలిపోవాలనుకుంటే మేము చేసేదేం లేదు. మీ భుజం మీద తుపాకీ పెట్టి ఎవరు కాలుస్తున్నారో మాకు తెలియదు, కానీ ఈరోజు మీరు నిన్న ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడినారో అవి ఏవి కూడా ప్రజలు ఆమోదించే విధంగా లేదు, పార్టీ ఆమోదించే విధంగా లేదు. అందుకే ఈరోజు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్న విషయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా, మీడియా కూడా గమనించాలి, వారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మరి లైక్స్ వస్తూ ఉంటాయి. నిన్నటి నుంచి అన్ఫేవర్గా వస్తున్నాయి, నిన్నటి నుంచి వేల సంఖ్యలో అన్ఫేవర్గా వస్తూ ఉన్నాయి. తను ఏం మాట్లాడిందో వాటన్నిటికీ అన్ఫేవర్గా పెడతా ఉన్నారు. అంటే ఎంతమంది మిమ్మల్ని డిస్లైక్ చేస్తున్నారో మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఈరోజు పార్టీ చాలా సీరియస్గా ఇట్లాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. తన పర భేదం లేదు కేసీఆర్ గారికి, పార్టీకి తన పర భేదం లేదు. ఏ విధంగా అయితే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీకి ద్రోహం చేసి బయటికి పోతే పార్టీ ఏకకంఠంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని పోరాటం చేస్తుందో, ఈరోజు మీరు కూడా పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని మాట మాట్లాడిరంటే పార్టీకి ద్రోహం చేసినట్టే లెక్క. మీరు కూడా దాన్నే దృష్టిలోకి తీసుకొని ఈరోజు మంచి నిర్ణయం కేసీఆర్ గారు తీసుకున్నారు. మా అధినేత, మా పార్టీ అధినేత కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం, స్వాగతిస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ మండలాలలో క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడికక్కడ రెస్పాన్స్ అట్లనే వస్తూ ఉంది. సో కవిత గారు తనకు తానే గొయ్యి తవ్వుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది. మరి ఎవరి మార్గదర్శకంలో ఎవరిని ఫాలో అవుతూ ఇవన్నీ మాట్లాడినారో వారికి కాలమే బుద్ధి చెప్తుంది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ మరి పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ మరియు మా తోటి సోదరి మనందరికీ నమస్కారం తెలియపరుస్తా ఉన్నాం. ఇంతకుముందు అక్క వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. మేము కూడా మా నాయకుడు కేసీఆర్ గారు ఏదైతే కవిత గారి మీద ఇవాళ వారు నిర్ణయం తీసుకున్నారో అందరం కూడా దాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం, హర్షిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, చాలా రోజుల నుంచి కూడా కవిత గారు ఎప్పుడు ఏది మాట్లాడినప్పుడు కూడా క్షేత్రస్థాయి నుంచి కూడా కార్యకర్తలందరూ కూడా అరే గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పూర్తిగా కూడా ఫెయిల్ అయిపోయింది, బ్రహ్మాండంగా మళ్ళీ కేసీఆర్ సారే కావాలని కోరుకుంటా ఉన్నారు. ఇటువంటి తరుణంలో కవితకు ఇట్లా మాట్లాడడం ఏంటి అని చెప్పి ఎంతోమంది కార్యకర్తలు ప్రశ్నిస్తూ ఉండే. కానీ ఇవాళ మీ అందరూ తెలుసు, కాళేశ్వరం అంటేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది రైతులకు వరదాయిని. ఇవాళ పంటలు పండి భారతదేశంలోనే ప్యాడీ ఎక్కువ పండే విధంగా కాళేశ్వరం ద్వారా అన్ని ప్రాంతాలు వచ్చే విధంగా కేసీఆర్ గారు చేసిన గొప్ప కార్యక్రమం అది. ఈ కాళేశ్వరం విషయంలో కాంగ్రెస్ పార్టీ బురద చల్లే ప్రయత్నం చేస్తూ కేసీఆర్ని ఒక నిందితుడుగా పూర్తి స్థాయిగా వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో ప్రతిసారి అసెంబ్లీలో వేస్తూనే ఉన్నారు. మీ అందరూ ఈసారి చూసే ఉంటారు అసెంబ్లీలో. అభిమన్యుడు లెక్క హరీష్ అన్న అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సబ్జెక్ట్ ఎలాగూ లేదు, కానీ వారు ఒక అభిమన్యుడు లెక్క కొట్లాడుతూ స్పష్టంగా కాళేశ్వరం గురించి చెప్తూ వివరిస్తున్నా కూడా వారికి బుర్రలో పని, కాంగ్రెస్ వాళ్ళకి ఎటువంటి బుర్రలో పని చేయకుండా ఉంది. కానీ హరీష్ రావు గారు అంత బ్రహ్మాండంగా వారు మన BRS పార్టీ తరఫున కాళేశ్వరం గురించి కొట్లాడుతూ ఉంటే కవితక్క నేను ఏదైతే వారు ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్గా హరీష్ రావు గారిని మరి సంతోష్ గారిని అన్న మాటలు నిజంగా చాలా బాధ వేస్తుంది. అయితే కేసీఆర్ గారు ఈ టైంలో అంటే మీకు తెలుసు, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల మంది సభ్యత్వం ఉన్న ఈ పార్టీలో ఎంతోమంది కార్యకర్తలు, ఎంతోమంది జీవితాలు BRS పార్టీ మీద పెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వారు ఇటు హరీష్ రావు గారిని వాళ్ళని నిందించడమే కాకుండా దాంతోపాటు పార్టీ ఉంటే ఏంది పోతే ఏంది అనే ఒక మాట ఏదైతే అన్నారో నిజంగా చాలా బాధ వేసింది, చాలా కలిసి వేసింది. ఎందుకంటే కేసీఆర్ గారిని నమ్ముకొని, ప్రజలు నమ్ముకొని ఈ పార్టీలు ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు ఎంతోమంది బతుకుతూ ఉన్నారు ఇప్పటికి కూడా. కానీ అవన్నీ ఏది లెక్క చేయకుండా మరి వారిని ఎవరు ప్రోద్బలం చేస్తూ ఉన్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారు, వారి వెనుక ఎవరు తెలియదు. కానీ ఈ విధంగా మాట్లాడిన విషయాన్ని, సందర్భాన్ని కేసీఆర్ గారు దృష్టిలో పెట్టుకొని వారు ఒకటే ఎప్పుడు మీటింగ్లలో మాట్లాడినా కూడా కేసీఆర్ గారు ఒకటే చెప్పేది, కుటుంబ సభ్యులైనా ఎంతటి వారైనా తప్పు చేస్తే పార్టీకి వ్యతిరేకంగా ఉంటే ఉపేక్షించేది లేదని ఏదైతే కేసీఆర్ గారు అన్నారో సత్యవతకు అన్నట్టు పేగు బంధం కంటే కూడా పార్టీ బంధం, ప్రజాబంధం, కార్యకర్తలున్న బిడ్డల బంధం గొప్పది అని చెప్పి సాక్షాత్ ఇవాళ ఏదైతే వారు నిర్ణయం తీసుకున్నారో అదే సాక్ష్యంగా, అంటే తెలంగాణ ఉద్యమం టైంలో ఆ రోజు తెలంగాణ కోసం పడంగా ఆయన ప్రాణాన్ని పెట్టిర్రు. ఇవాళ తన కుటుంబం సైతం, తన పేగు బంధాన్ని సైతం కూడా లెక్క చేయకుండా పార్టీ సంక్షేమం కొరకు, ప్రజల కొరకు కేసీఆర్ గారు ఇవాళ మా గొప్ప మహానుభావుడు నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు నిల్చొని ఏదైతే కవిత గారి మీద తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. నిజంగా వారు సునీతక్క చెప్పినట్టు వస్తూ వస్తూ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఇంతకుముందు ఉన్న వాటికి ఇప్పటికి ఇంత విచిత్రంగా, అంటే ప్రజల కడుపులో కార్యకర్తలు ఎంత రగిలిపోతున్నారో ఇవాళ, అంటే ఎప్పుడు పార్టీ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందా అని ఎదురు చూసినట్టుగా ఇవాళ సోషల్ మీడియాలో కనబడతా ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రానున్న ఇంకా పటిష్టంగా అందరం ఈ మహిళా లోకం కూడా పూర్తి స్థాయి పనిచేస్తామని తెలియపరుస్తూ మరొకసారి మా నాయకుడిని యొక్క ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని అందరం కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
సత్యవతి గారు, పార్టీ సస్పెండ్ చేయడం మీ పార్టీ నిర్ణయం అయినప్పటికీ కూడా ఆమె చాలా ప్రశ్నలు సంధించింది. కవిత లేఖలు ఎక్కడి నుంచి రిలీజ్ అయినప్పటి నుంచి మొన్నటి వరకు సమాధానం చాలా ప్రశ్నలు వేసింది. వాటి దేనికి కూడా మీరు పార్టీ సమాధానం ఇవ్వలేదు. నేరుగా ఇప్పుడు సస్పెండ్ చేశారు. దాన్ని ఎట్లా మీరు అర్థం చేసుకుంటారు?
అంటే అవన్నీ ఒక్కొక్కటి యాడ్ అయితేనే ఇవాళ సస్పెన్షన్కి దారి తీసింది. ఇవన్నీ ప్రస్తావించాలంటే అనేకం ఉంటాయి. వారు మాట్లాడుతున్న తీరు, వారి ప్రవర్తన పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి మేము సస్పెండ్ చేసినామని అందులోనే క్లియర్గా చెప్పినాము.
ఓపిక
ప్రతి విషయాన్ని చెప్పకుండా జరిగిన నష్టాన్ని ఇంకా భవిష్యత్తులో జరగకుండా ఉండటానికి నివారించడానికి మాత్రమే దాన్ని సస్పెండ్ చేశామని చెప్పారు. ఏకవాక్యం.
కొత్త పార్టీ నిర్మాణం పైన సస్పెండ్ కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం జరుగుతుంది. ఈ పార్టీకి డ్యామేజ్ కాదా?
కేసు ఇప్పుడు అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కానీ అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి, పోయినాయి, మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి 30-32 పార్టీలు పోయినాయి. అలాగే కేసీఆర్ గారితో విభేదించి కూడా చాలామంది ఈ పార్టీతో డిఫర్ అయ్యి ఉద్యమం చేసినప్పటి నుంచి మధ్యలో వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు.
కాలగర్భంలో కలిసిపోయారు.
వాళ్ళు ఎక్కడున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి అనేది పార్టీ చూస్తుంది. అయితే కవిత గారి గురించి మేము అట్లా కోరుకోవట్లేము. మా కేసీఆర్ గారి గురించి, కేసీఆర్ గారి కుటుంబం గురించి, పార్టీ గురించి తను కోరుకుంది. ఇట్లాంటి పార్టీ ఉంటే ఈ పార్టీ ఉండాలనే అక్కన్నట్టు ఆ రోజు మీకు తెలుసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ చేతిలో ఉండే, పక్కన ఒక బలమైన నాయకుడు ఆ రోజు కేసీఆర్ గారిని డిఫర్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే టీఆర్ఎస్ని తెలంగాణ వాదాన్ని వ్యతిరేకించే వాళ్ళను కాదని అందరినీ కూడగట్టి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్. ఆ రోజు కూడా అన్నాడు ఆయన, సావు నోట్లో తలపెట్టి నేను ఈ ఉద్యమం నుంచి ఈ మాటను వెనక్కి తీసుకొని తెలంగాణ సాధించకుంటే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి ఇంత గొప్పగా మాట్లాడి ముందుకు పోయిన నాయకుడు కేసీఆర్. కాబట్టి మరి ఆయన ఎంత ఆలోచించి ఎంత మదనపడి ఇలాంటి నిర్ణయం తీసుకొని ఉంటారో తను గుర్తిస్తే మంచిదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
పార్టీ ఎమ్మెల్సీగా కొనసాగుతుంది.
అయితే అనేక పార్టీలు పుట్టినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి.
పార్టీ మళ్ళీ
వారు పార్టీ పెట్టుకునే, ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యం, ఎవరికైనా పార్టీ పెట్టుకునే హక్కు ఉంది, ఆ ఫ్రీడమ్ ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్టుకుంటే తప్పు లేదు. అంటే ఇప్పటికే అనేక పార్టీలు మాకు
మాకెందుకు, మనకెందుకు పార్టీలోంచి ఒకసారి ఎక్స్పెల్ చేసినాక మనకెందుకు,
అదే అనేక పార్టీలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఆ పార్టీ పుడితే మాకేదో నష్టం జరుగుతుందని మేము అనుకోవటం లేదు.
పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్సీ పదవులు ఇంకా కొనసాగుతున్నారు. ఎమ్మెల్సీ పదవులు రాజీనామా చేయాలని మీరు డిమాండ్ చేస్తారా?
అది వారి నైతికతకు వదిలేస్తాం.
ఇప్పుడు చాలామంది 10 మంది ఎమ్మెల్యేల మీద కూడా మేము పోరాడుతున్నాం, అక్క చెప్పింది. ఇప్పుడు వారికి వారి ఆత్మసాక్షి మనస్సాక్షికి మేము దాన్ని వదిలేస్తాం.
BRS పార్టీ మొదటి క్యాబినెట్లో మంత్రులకు మహిళలకు అవకాశం లేదు. రెండోసారి అవకాశం ఇచ్చినప్పుడు కూడా మొదటి నుంచి కూడా పార్టీలో మహిళల కొరత ఉంది, మహిళల ఆధిపత్యం తక్కువ ఉందని అంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఒక కీలక లీడర్ బయటకు పోతే పార్టీకి ఎట్లాంటి డ్యామేజ్ ఉంటుంది అనుకుంటున్నారు?
సారీ, నేను ఇంటరప్ట్ చేస్తున్నాను. 2001లో పార్టీ స్థాపించినప్పుడు కవిత గారు పార్టీలో లేరండి, వారు కేసీఆర్ గారి కూతురుగానే ఉన్నారు. 2006లో వారు పార్టీలోకి వచ్చినారు. 2001 నుంచి కూడా అనేక మంది మహిళలు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. తను వచ్చిన తర్వాత ఇంకా కొందరు యాడ్ అయితే యాడ్ అయ్యి ఉండొచ్చు, కానీ అనేక మంది మంత్రి పదవులు అనుభవించి ఎమ్మెల్యేలుగా చేసి ఎంపీలుగా చేసి పార్టీని వదిలిపెట్టిపోతే ఈరోజు ఎక్కడున్నారో మీకు తెలుసు. అదే పరిస్థితి ఈరోజు కవిత గారికి కూడా ఉంటుంది. 2006 నుంచి పార్టీ తనను ఆదరించింది, అనేక అవకాశాలు కల్పించింది. ఇన్ని అవకాశాలు కల్పించినా కానీ ఈరోజు మళ్ళీ పార్టీకి ద్రోహం చేసే మాట, పార్టీని తుంచివేసే మాట మాట్లాడినప్పుడు తప్పకుండా పార్టీ మంచి నిర్ణయం తీసుకుందని భావిస్తా ఉన్నాం. రేపు తను పార్టీ పెడతదా పెట్టదా మాకు అవసరం లేదు, మా పార్టీలోంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎటుపోయినా మాకు సంబంధం లేదు.
మేడం, పార్టీ కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే పార్టీ కానీ తెలంగాణ బగ్గుమనాలి కానీ ఎట్లాంటి
స్వాతి ముత్యం లాగా బయటికి వస్తారు కేసీఆర్ గారు. ఈడీ కేసు వేసుకున్నా, సిబిఐ కేసు వేసుకున్నా, ఇంకో కేసు వేసుకున్నా,
కేసీఆర్ మేము
సారీ,
కాంగ్రెస్ వాళ్ళు అంటారు, కాంగ్రెస్ వాళ్ళు కవిత స్వయంగా అవినీతి జరిగిందని అంగీకరించినప్పుడు సిబిఐ పిలిపించాలని.
పార్టీ ద్రోహులు పార్టీ గురించి తప్పుగా మాట్లాడినప్పుడు తప్పనిసరి పరిస్థితిలో సస్పెండ్ చేయవలసి వచ్చింది. పార్టీకి ఒక అవినీతిని అంటగట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే అగ్గిలో ఆజ్యం పోసినట్టుగా కవిత గారి ప్రసంగం నిన్న ప్రెస్ మీట్ అదే అట్లే ఉంది కాబట్టి పార్టీకి మరకలు అంటొద్దని, పార్టీ ఏ విధంగా నీతివంతంగా పనిచేసినా, కాంగ్రెస్ ఎన్ని కుయుక్తులు పనినా, ఎన్ని కుట్రలు చేసినా ఈ రోజు వరకు కూడా పార్టీ యొక్క నిజాయితీ నిరూపించుకుంటూ వచ్చింది BRS పార్టీ. 20 నెలల నుంచి బాధపడుతూ తపన పడుతూ ప్రజల మనోభావాల్ని కాపాడుకుంటూ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పోతున్న పార్టీలో ఈరోజు అగిలో ఆజ్యం పోసినట్టుగా నిన్నటి కవిత గారి ప్రెస్ మీట్ ఉంది కాబట్టే BRS పార్టీకి విపరీతమైనటువంటి నష్టం జరిగే పరిస్థితి వచ్చింది కాబట్టే ఇంత తీవ్రమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. Thank you.
నిజాలు చెప్తే నష్టమా? రానున్న రోజుల్లో ఇంకొక్కొక్క చిట్టా బయట పెడతా అని మాట్లాడింది.
ఎవరు పార్టీకి ద్రోహం చేసి